ఓం సాయిరామ్. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజా యోగిరాజా పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఈరోజు బాబాగారు మన కోసం అందిస్తున్న సందేశం ఏంటి అంటే, తల్లి నీకు అదృష్టం ఉంది. రేపు జరగబోయే అద్భుతాన్ని నువ్వు చూడాలని నీకు రాసిపెట్టి ఉంది. ఎందుకంటే నీ కర్మఫలాలు తొలగిపోయాయి కాబట్టి ఇక నీకు అదృష్టకాలంలో నువ్వు అడుగు పెట్టబోతున్నావు. ఇప్పటి వరకు నువ్వు పడ్డ ఇబ్బందులు ఎన్నో కూడా అన్నీ నా దగ్గర చెప్పి మొరపెట్టుకున్నావు కదా, అన్నిటినీ నీ బాబా సరిచేస్తాడు. ఇప్పటికీ నీకు కష్టకాలం అని అనిపించినా రేపటి రోజు నీకు అద్భుత కాలంగా మారిపోతుంది. అలా నీ బాబా తీర్చిదిద్దబోతున్నారు. నీది నాది జన్మ జన్మల పుణ్యం వలన మనిద్దరం ఒక తండ్రి బిడ్డలమయ్యాము. అలాంటి ఈ తండ్రి నా బిడ్డల్ని ఎప్పుడైనా నేను ఒట్టి చేతులతో ఉంచుతానా చెప్పు? వారు కోరింది ఇవ్వకుండా ఉంటానా చెప్పు? అలా ఏం జరగదమ్మా. జన్మ జన్మల పుణ్యం వలన ఈ యొక్క బాబాకి నువ్వు భక్తుడిగా మారావు, బిడ్డగా ఉన్నావు. నా బిడ్డలకి ఈ తండ్రి దీవెనలు ఎప్పుడూ ఉంటాయి. బిడ్డలు ఆనందంగా ఉండడమే కదా తండ్రికి సంతోషం. నీకు ఆనందం కలగడానికైనా ఆ వేదన తొలగడానికైనా ఒక రోజంటూ వస్తుంది. ఆ రోజు కోసం నువ్వు తప్పకుండా వేచి ఉండాల్సిందే. ఓపిక లేకుండా నాకు ఏంటి ఇంకా జరగలేదు, నాకు ఏంటి ఇంకా జరగలేదు అని చెప్పి ఆవేశపడి ఆందోళన పడితే ఏమీ జరగదమ్మా. నీకు ఇక్కడ ఏమీ అన్యాయం జరగడం లేదు. నీకు మంచి ఏం జరుగుతుంది చెప్పు? నువ్వు అన్నిటినీ సరిదిద్దుకోగల సామర్థ్యము నీకు ఉంది. ఆ సామర్థ్యం, ఆ పక్వం నీ సాయి తండ్రి నీకు కల్పించాడు కదా. ప్రతిరోజు కంటతడితోనే నిద్రపోతున్నావు. ఇక నుంచి అలా జరగదు. ప్రతిరోజు కూడా కన్నీళ్ళు ఆవిరైన తర్వాతే నువ్వు నిద్రిస్తున్నావు. ఈ బాబాకి అది ఎంతో కష్టంగా ఉంది తల్లి. కాబట్టి నువ్వు ఇక కన్నీరు అనేదే పెట్టకూడదు. నీ సాయిని నేను ఆజ్ఞయిస్తున్నాను. ఇక కన్నీరు పెట్టే అవకాశం నీకు ఉండదు. ఎందువల్ల అంటే రేపటి రోజు నుంచి నీ జీవితం అద్భుతంగా మారబోతుంది. కాబట్టి నీ యొక్క జీవితంలో నవ్వులు విరుస్తాయి. కాబట్టి నీ బరువైన హృదయం తేలిక పడుతుంది. నువ్వు అనుకున్నది నెరవేరుతుంది. నువ్వు ఇప్పటి వరకు పడిన ఓటమి తలపించేలా నేను విజయాన్ని అందిస్తాను. ఆ యొక్క ఆనందం నువ్వు ఆస్వాదించడానికి సిద్ధంగా ఉండమ్మా. ఇక ఇప్పటి వరకు నువ్వు చాలానే దాటి వచ్చావు. నువ్వు చేసిన పొరపాట్లు, నిన్ను విమర్శించే విమర్శలు, నువ్వు పడ్డ అపోహలు, నువ్వు పడ్డ అవహేళనలు, నీ మీద పడ్డ అపనిందలు, అవమానాలు, అపజయాల్ని ఎదురు చూశావు. ఆవేదనలతో మనసు బరువెక్కిపోయింది. ఇవన్నీ కూడా నీకు సంతోషాన్ని ఇచ్చేది ఒక్కటే ఒక్కటి, గెలుపు. అది నువ్వు అనుకున్నది అనుకున్నట్టు జరిగితే అదే కదా గెలుపు. తప్పకుండా అలాంటి గెలుపు నీ జీవితంలో నీ సాయి తండ్రి నీ కోసం రాసి ఉంచాడు. నిచ్చెనలా నువ్వు ఆ గెలుపుని మెట్టు మెట్టుగా ఎక్కుతావు. నచ్చినంతగా నువ్వు ఆనందపడతావు. ఇక సంతోషంగా నువ్వు జీవిస్తావు. ఇప్పుడు పడ్డ అవమానాలన్నిటికీ కూడా సమాధానం అదే అవుతుంది. ఇతరులు నిన్ను విమర్శించిన విమర్శలకు కూడా బదులు అదే అవుతుంది. అది నీ గెలుపు ఒక్కటే. బాబా అది ఎలా సాధ్యం, ఎప్పుడు వస్తుంది అనే కదా నీ ఆతృత. తొందరపడకమ్మా, ఓపికగా ఉండు. అది ఎంతో దూరంలో లేదు. నువ్వు కొంచెం ఓపికగా ఉన్నావు అంటే, నీ మనసుని పక్కన పెట్టుకొని ఎదురు చూసావు అంటే కనుక తప్పకుండా సంతోషం ఎదురవుతుంది. ఏ కష్టాన్నైనా తీర్చగలిగేది ఒకటే ఒకటి, ఎదురుచూపు. రేపటి రోజు బాగుంటుంది అనే ఒక ఎదురుచూపు అది ప్రతి ఒక్కరిలో ఉండాలి తల్లి, ఖచ్చితంగా ఉండాలి. నీ యొక్క గెలుపు కోసం అన్వేషించు, అన్వేషణ మొదలుపెట్టు. ఎలా గెలవాలి అనే ఒక తాపత్రయాన్ని నీ మనసులో ఆత్మవిశ్వాసానికి పదును పెట్టు. ప్రతి ఒక్క దానిని, నువ్వు చేసే పనిని ముఖ్యంగా ఇష్టపడడం నేర్చుకో. ఇతరులపై ఈర్చపడడం మానుకో. ఉన్నతంగా ఆలోచించు, ఊహకు అందేలా ఆచరించు. నీవు ఊహించనిది అందుకునేలా నువ్వు కృషి చెయ్యి. కాలం మారినా, ఋతువులు మారినా నీ జీవితం మారదు అనే ఒక అపోహని తొలగించు. ఖచ్చితంగా నీ జీవితం మారుతుంది. ఈ కాలం ఇలా ఉంటే రేపటి కాలం ఎలా ఉంటుంది? మాడిపోయే ఎండలు వచ్చి దప్పికతో ఎంతో అవస్థపడుతున్న ఎండాకాలంలో అది కష్టకాలం అనుకునే లోపే చల్లగా వర్షాలు పడి భూమి చల్లబడి వర్షాకాలం వచ్చి ఎంతగా ఆనందపడతావో ఈ భూమి అలాగే నువ్వు కూడా ఇప్పుడు పడ్డ ఆవేదనలకి కన్నిటికీ కూడా సంతోషం అనే ఊరట కలుగుతుంది. ప్రతి దానిలో నువ్వు ఎదగాలనే ఒక తాపత్రయం ఉండాలి. ప్రతి దాంట్లో ఏకాగ్రతను నువ్వు కోల్పోకూడదు. ఏకాగ్రతతో ఉంటే ప్రతి ఒక్కటి నీకు సాధ్యమే అవుతుంది. ఏకాగ్రతను అస్సలు కోల్పోవద్దు. ఒకరితో పోల్చుకోవడం ఎప్పుడైతే నువ్వు ప్రారంభిస్తావో ఎదగడం అనేది అక్కడే ఆగిపోతుందని గుర్తుంచుకో. నీకు ఏదీ కూడా రాలేదు, ఏదీ దక్కలేదు, నా జీవితం ఇంతే అని నిరాశగా ఉన్నావు కదా. నా అంత దురదృష్టవంతులు లేనే లేరు బాబా, నాకు ఎప్పుడూ కూడా అదృష్టం కలిసి రాదు అనే ఒక నిరుత్సాహంలో ఉన్నావు కదా.
అదంతా నీ అపోహే తల్లి. అవకాశం రాకపోవడం దురదృష్టం కాదు. అదంతా కూడా నిన్ను పటుత్వంగా మార్చడానికి, ఒక పదును పెట్టడానికి భగవంతుడు ఇచ్చే అవకాశమని గుర్తుంచుకో. అవకాశం రాకపోవడం దురదృష్టమని ఎప్పుడూ అనుకోవద్దు. నీకు వచ్చిన అవకాశం సద్వినియోగపరచుకో. దాన్ని ఎలా మలుచుకోవాలో, ఎలా మంచి స్థాయికి వెళ్ళాలో, ఎలా గెలవాలో, ఎలా నీకు అనువైన కాలంగా మార్చుకోవాలో, ఎలా దురదృష్టాన్ని అదృష్టంగా మార్చుకోవాలో అది నీ తెలివితేటల మీదే ఆధారపడి ఉంటుంది. ప్రతి ఒక్క అవకాశాన్ని సరిగ్గా వాడుకో. సరిగ్గా వాడుకోవడం నీకు తెలిసి ఉండాలి. ఆ యొక్క పటుత్వం నీకు ఉండాలి. లేని అవకాశాలను సృష్టించుకోవడం తెలివి. ఆ తెలివితేటలు నీకు నీ బాబా ఎన్నో ప్రసాదించాను కదా, అవన్నిటికీ కూడా పదును పెట్టు. నీ తెలివిని బయటకి తీ. మొట్టమొదట నీలో ఉన్న భయాన్ని పోగొడితే ఎప్పుడైతే భయం తొలగిపోతుందో ఆ తర్వాత నీకు మెదడుకి పదును వస్తుంది. నిన్ను చూసి నవ్విన వాళ్ళే నిన్ను అవకాశాలు అడగడం మొదలు పెడతారు. అంతటి విజయాన్ని నువ్వు సాధిస్తావు. నీకు వచ్చిన అవకాశాన్ని నీకు ఇచ్చిన వాళ్ళని ఎప్పుడూ కూడా తలదించుకునేలా చేయకు. వాళ్ళకి మంచి పేరును వచ్చేలా చేయి. అలాగే అవకాశం ఇచ్చిన వాళ్ళని, నిన్ను ప్రోత్సహించిన వాళ్ళని, నీకు సహాయం చేసిన వాళ్ళని ఎప్పటికీ మర్చిపోవద్దు. వాళ్ళకి ఎప్పుడూ కూడా ద్రోహం అనేది తలపెట్టవద్దు. ఇది నీ జీవితంలో నేర్చుకోవాల్సిన పెద్ద పాఠమే తల్లి. 10 మందిలో ఉన్నప్పుడు పట్టింపులు మర్చిపో, నలుగురిలో ఉన్నప్పుడు నవ్వడం నేర్చుకో. నీలో ఎంత బాధ ఉన్నా నలుగురితో కూర్చొని నవ్వినప్పుడు ఆ బాధ అంతా తొలగిపోతుంది. ఆనందం అయిన వాళ్ళతో పంచుకో తల్లి. కష్టాల్లో ఉన్నప్పుడు కన్నీళ్లను ఓర్చుకో. ఎవరైతే కష్టాల్లో కూడా కన్నీళ్లను ఓర్చుకొని ఏం చేయాలి అని ఆలోచిస్తారో వారే గొప్పవారు అవుతారు. ఇది అక్షర సత్యం. చేసేది తప్పని తెలిస్తే ఖచ్చితంగా ఆ తప్పుని అక్కడే ఆపేసాయి. అలవాట్లు మార్చుకో. నీకు ఎప్పుడైతే గతం గాయం చేసి ఉంటుందో ఆ గాయాలన్నిటినీ కూడా మర్చిపో. ముందున్న గమ్యాన్ని చేరుకోవాలని ఆలోచించు. మనిషి జీవితం అంటేనే ఒక యుద్ధం అని తెలుసుకో. ఆ యుద్ధంలో నువ్వు ఖచ్చితంగా పోరాడాల్సిన ఒక సైనికుడివి. నువ్వు గుంపులో గోవిందలాగా ఒక సైనికుడిలా ఉండకుండా నువ్వు విజయం సాధించి ఈ యొక్క జీవితానికి అర్థం అనేది నువ్వే నిలబెట్టుకోవాలి. నీ చుట్టూ చాలామంది స్వార్థపరులు ఉన్నారు. కొందరు తన కోసం ఆలోచిస్తారు, ఇంకొందరు ఇంటి కోసం ఆలోచిస్తారు, మరికొందరు ఇతరుల కోసం ఆలోచిస్తూ ఉంటారు. ఎలా ఏది ఏ స్వార్థమైనా ఇతరులకు హాని కలగనంత వరకు అది మంచి పనే. ఇతరులకు హాని కలిగించే ఏ పని మంచి పని అయినా కూడా అది చెడ్డ పనులకే. కాబట్టి అలాంటిది ఎప్పుడూ కూడా పొరపాటున కూడా నువ్వు చేయవద్దు. చెడు స్వభావం అనేది నీకు అస్సలు లేదు. ఇందులో నీకు బాబా ఎప్పుడూ కూడా సహకరిస్తూ ఉంటాడు. ఎందుకంటే నేను గర్వంగా ఉంటాను కూడా.
నా భక్తులకి, నా బిడ్డలకి ఎప్పుడూ చెడు స్వభావం లేదు. అది చూసి నేను చాలా సంతోషిస్తాను. సొంత వాళ్ళైనా పరాయి వాళ్ళైనా సరే పక్కన పెట్టి, ఎందుకంటే నీ తోటలో పండిన మిరపకాయే కదా అని కళ్ళలో పెట్టుకుంటావా? లేదు కదా, అది కారాన్నే పుట్టిస్తుంది, చల్లదనాన్ని ఇవ్వదు. అలాగే చెడు స్వభావం కలిగిన వాళ్ళు మన ఇంటి వాళ్ళైనా మనమైనా దానికి తగ్గ నష్టం అనేది మనకే జరుగుతుందని గుర్తుంచుకో. కాబట్టి చెడు అనేదాన్ని దూరం పెట్టు, మోసం అనేదాన్ని అస్సలు చేయవద్దు. మోసం చేయాలనుకున్నప్పుడు మంచితనాన్ని నటిస్తారు కొందరు. నీకు మోసం చేయాలనుకున్నప్పుడు కూడా నీ దగ్గర అలానే నటిస్తారు. అలాంటి వారిని దూరం పెట్టు తల్లి. నువ్వు మోసం చేయాలనే ఆలోచన నీకు అస్సలు రాకూడదు. వంచించాలనేవాడు వినయంగా నటిస్తాడు, కానీ నిజాయితీగా ఉన్నవాడు ప్రేమిస్తూ ఉంటాడు, కానీ కొంచెం పొగరుగానే ఉంటారు. ఇలా పొగరుగా ఉన్నారు అని వారు దూరాన్ని పెట్టవద్దు, వారిని దూరంగా ఉంచవద్దు. వారే నీ శ్రేయోభిలాషులు, వారు నీకు ఎలాంటి మోసం చేయరు అని చెప్పి గుర్తుంచుకో. ఎవరు ఎలాంటి వారు, ఎప్పుడు ఎవరు ఎలా నటిస్తున్నారు అని తెలుసుకున్న ఒక్క విషయాన్ని నువ్వు ఖచ్చితంగా తెలుసుకున్నావు అంటే నీ జీవితంలో నీకు మోసం అనేది జరగదు. నీ జీవితం చాలా సాఫీగా జరిగిపోతుంది. కానీ ఒక్క మాట నిజం, నీకు ఎవరు మోసం చేయాలనుకున్నా, ఎవరు చెడు తలపెట్టాలనుకున్నా అవన్నీ కూడా నీ బాబా తిప్పికొడతాడు. నీకు అంటనీయకుండా నిన్ను కాపాడుతాను. ఎందుకంటే పదే పదే సాయిబాబా అని నన్ను పిలుస్తూ ఉన్న నీకు నేను అండగా ఉండకుండా ఎందుకు ఉంటానో చెప్పు తల్లి. రక్షణ కవచంలా నిన్ను గమనిస్తూనే ఉంటాను. నీకు ఆపద వస్తే తరిమి కొడతాను. నీకు నీడలా ఉండి నీకు ఒక రక్షణ కవచంలా నేను ఉండి తీరుతాను. నీకు కష్టంగా అనిపించినప్పుడు ఎక్కడ బాబా ఎక్కడ ఉన్నావు అనే కదా నీ ప్రశ్న. అవన్నీ కూడా నిన్ను బలపరచడానికే, నిన్ను కర్మఫలాల నుంచి తొలగించడానికే, నీ కర్మఫలాలన్నిటినీ కూడా నీ నుండి దూరం చేయడానికే అని గుర్తించుకో. నీకు ఏ సాయి తండ్రి ఏది చేసినా కూడా అది నీ మంచి కోసం అని మాత్రం గుర్తుంచుకో. ఈ సాయి పలుకులు ఎప్పుడూ కూడా తప్పవు. ఖచ్చితంగా నీ బాబా ఆశీర్వాదం నీకు ఉండి తీరుతుంది. నీ బాబా అనుగ్రహం నీకు ఉంది కాబట్టే ఇప్పుడు నువ్వు ఈ సందేశాన్ని వినగలుగుతున్నావు అని చెప్పి బాబాగారైతే అంటున్నారండి. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మరికొంతమంది సాయి భక్తులకు వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మరొక్కసారి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. బాబాగారి ఆశీర్వాదం వల్ల మీ జీవితంలో జరిగినటువంటి అద్భుతాలను, అనుభవాలను మాతో పంచుకోవడం కోసం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మేము వాటిని మరికొంతమంది సాయి భక్తులకు చేరవేయడానికి ప్రయత్నిస్తాము. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.